హాయ్ అండి. అందరికీ నమస్కారములు. మీరు ఒక అద్భుతమైన ప్రాపర్టీనైతే మీకు తెలియచేస్తున్నాను. ఒకే ఒక ఇన్వెస్ట్‌మెంట్‌తో మీకు కాలేజీ, స్కూళ్ళు లేదా హాస్టల్ బిజినెస్ స్టార్ట్ చేసే గోల్డెన్ ఛాన్స్. Eluru, West Godavari జిల్లా పాత బస్టాండ్ దగ్గర కమర్షియల్ జోన్‌లో ఉన్న G+3 massive building. అది కూడా బ్యాంక్ ఆక్షన్‌లో అన్‌బిలీవ్ ప్రైస్‌కి మీకోసం రెడీగా ఉంది. అసలే ఇలాంటి ప్రాపర్టీ ఇంకొకటి రాదు. లొకేషన్ చూసుకున్నట్లయితే Eluru, West Godavari Dist పాత బస్ స్టాండ్ దగ్గర ప్రైమ్ ఏరియా. బిల్డింగ్ చూసుకున్నట్లయితే G+3 commercial building అండి. ఈ బిల్డింగ్ సైజ్ మొత్తం చూసుకున్నట్లయితే 805 స్క్వేర్ యార్డ్స్‌లో రావడం జరిగింది. అంటే సెంట్రల్‌లో చూసుకున్నట్లయితే 16.63 సెంట్స్‌లో అయితే రావడం జరిగింది. బిల్డింగ్ విస్తీర్ణం చూసుకుంటే మొత్తం టోటల్ స్క్వేర్ ఫీట్స్ చూసుకుంటే 19,000 స్క్వేర్ ఫీట్‌లో రావడం జరిగింది. ఈ బిల్డింగ్ Facing చూసుకుంటే ఈస్ట్ Facing, వాస్తు పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. ఇది కాలేజెస్, స్కూల్స్, హాస్టల్స్, కోచింగ్ సెంటర్స్‌కి బాగా సూట్ అవుతుంది. పక్కనే మంచి కనెక్టివిటీ, మార్కెట్ మరియు బస్ స్టాండు, అన్ని రకముల ఐడియల్ కమర్షియల్ లొకేషన్. ప్రైస్ చూసుకుంటే 5,20,00,000 మాత్రమే. అది కూడా మనకి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే ఆక్షన్ మే 15 వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంక్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇది ఒక bank auction property, కానీ టెన్షన్ పడాల్సిన పని లేదు. Siva Properties నుండి మేము ప్రాపర్టీ మొత్తం డాక్యుమెంట్స్‌ని క్లియర్‌గా వెరిఫై చేసి మీకు ఓన్లీ సేఫ్ ఫర్ ప్రాపర్టీస్ మాత్రమే చూపిస్తున్నాం. ఇది ఒక ఇన్వెస్ట్‌మెంట్ కాదు. ఇది ఒక లైఫ్ టైమ్ కమర్షియల్ ఆపర్చునిటీ. మరింత సమాచారం కోసం వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్‌కైతే కాల్ చేయండి శివ ప్రాపర్టీస్‌కి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసే ప్రతి ప్రాపర్టీ ముందే మీకు వస్తుంది. bank auction properties అంటే చిక్కులు కాదు, ఆపర్చునిటీస్. మిస్ అవ్వకుండా కాల్ చేయండి. ప్రాపర్టీ చూడాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. Siva Properties, your real estate. Thank you.